సార్ ముందుగా గుడ్ మార్నింగ్ సార్ సాయి గారు. జగన్ గారు జనరల్గా మనకేంటంటే ఎవరన్నా నవ్వితే ముత్యాలు రాలుతా అని చెప్పి అంటాం కదా సార్, కానీ జగన్ గారు ఏమన్నా చేశానని చెప్పి గర్వంగా చెప్పి నవ్విన ప్రతిసారి రత్న నవరత్నాలు ఒక రత్నాలు రాలిపోతున్నాయి సార్. అది ఎందుకంటే మనకి మీ విత్ your permission sir మీకు ఒక చిన్న వీడియో చూపిద్దాం అనుకుని చెప్పి అనుకుంటున్నాను సార్.
ఎందుకో తెలుసా? ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నేరుగా ప్రతి రైతన్నకు చేతిలో ఎందుకు పెడతానని చెప్తున్నానో తెలుసా? కారణం, ఇవాళ రాష్ట్ర పరిస్థితి చూస్తే రాష్ట్రంలో దాదాపుగా ఎనభై ఐదు లక్షల రైతు కుటుంబాలున్నాయి. ఈ ఎనభై దాదాపుగా ఎనభై ఐదు లక్షల రైతు కుటుంబాలున్నాయి. దాదాపుగా ఎనభై ఐదు లక్షల రైతు కుటుంబాలున్నాయి.
విన్నారు కదా సార్, మనకి ఏదైతే మన జగన్ గారు ఎన్నికల సమయాల్లో చేసిన చెప్పిన మాట, లేదంటే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన మాట twelve thousand five hundred rupees ప్రతి రైతు చేతిలో పెడతాను, ఎనభై ఐదు లక్షల వేల మంది రైతులు ఉన్నారని చెప్పి అంటున్నారు. కానీ ఈరోజు తీసుకుంటే కనుక నిన్న చూసాం సార్, మా న్యూస్ పేపర్స్ చూసాం, ప్రతి న్యూస్ పేపర్లో కూడా పెద్ద పెద్ద ఫస్ట్ పేజ్లో యాడ్ యాడ్స్ ఇచ్చారు. దాంట్లో యాభై ఐదు లక్షల మంది యాభై యాభై నాలుగు లక్షల మంది రైతులకి ఈ రైతు భరోసా కింద మేము అందజేస్తున్నామని చెప్పి అంటున్నారు. మరి ఆ మిగిలిన రైతులు కొంతమంది ఏంటంటే ప్రజాప్రతినిధులు లేదంటే గవర్నమెంట్ వాళ్ళని తీసేసామని చెప్పి అంటున్నారు. కానీ ఆ లిస్ట్ అనేది దాంట్లో క్లారిటీ లేదని చెప్పి మాకు అర్థమవుతుంది సార్. నిన్న మాకు తెలిసిన విషయం మొన్న.